అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నమస్కారం, welcome to RTV health. నేను సహస్ర. సో ఈ మధ్యన ముఖ్యంగా లేడీస్ అంతా కూడా హై హీల్స్ ఫ్యాషన్ అయిపోయింది కాబట్టి హై హీల్స్ కానీ పాయింటెడ్ హీల్స్ కానీ ఇలాంటి చెప్పులు ఎక్కువ వాడడం వల్ల మడమ నొప్పి ఎక్కువ అవుతుంది. సో ఈ మడమ నొప్పి చెప్పుల వల్లనే కాకుండా కొందరికి జెనెటిక్ ప్రాబ్లం వల్ల కానీ పోషకాహార లోపం వల్ల కూడా వస్తున్నాయని అంటున్నారు. మరి ఈ మడమ నొప్పికి గల కారణాలతో పాటు వచ్చిన తర్వాత ఎలాంటి ట్రీట్మెంట్ చేస్తే త్వరగా తగ్గుతుంది, అండ్ దీనికి లాంగ్ ప్రొసీడ్ ఏదైనా ఉందా, లేకపోతే షార్ట్ టర్మ్లో ఈ మడమ నొప్పులు తగ్గడానికి ఏమైనా అవకాశం ఉందా, ఇవన్నీ ఈరోజు మనం తెలుసుకుందాం. మరి ఈ డీటెయిల్స్ అన్నీ కూడా తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు doctor Machani Raghavendra, MPH neuro dry needling specialist. నమస్కారం సార్.
నమస్కారం
సార్. ఇది ఈ మడమ నొప్పి అనేది నాకు చాలా రోజుల నుంచి విపరీతంగా లాగేస్తూ ఉంటుంది. ఈ నొప్పి రావడం వల్ల రాత్రిపూట అసలు నిద్ర పట్టనే పట్టదు. పొద్దున్నంతా బాగానే ఉంటుంది కానీ రాత్రి వచ్చేసరికి విపరీతమైన పెయిన్. అండ్ దీనికి ఉపశమనంగా నేను అన్ని ఇంటి హోమ్ మేడ్ చిట్కాలు అంటారు కదా, ఇంట్లో చెప్పినవి వాము నీళ్ళు తాగుతాను, జీలకర్ర నీళ్ళు తాగుతాను, ఇంకా ఏంటేంటో చెప్తా ఉంటారు. అవన్నీ తాగినా సెట్ అవ్వట్లేదు. అలోపతి మెడిసిన్ కూడా వాడాను, అయినా కూడా తగ్గట్లేదు. అసలు ఎందుకు వచ్చిందంటే నేను హిల్స్ కూడా వాడాను, డాక్టర్ సజెస్ట్ చేసినప్పటి నుంచి హిల్స్ వాడడమే మానేశాను. బట్ నాకు నొప్పి ఎందుకు ఉందంటే ఏ విటమిన్ లోపం వలన లేకపోతే ఏంటనేది తెలియట్లేదు.
ఓకే, మీరు ఫస్ట్ మీ క్వశ్చన్కి ఆన్సర్ చెప్దాము. మీకు అయినా తగ్గట్లేదు అని అంటున్నారు. అయితే మీరు అవి వాడకుండా ఆపేశారు అంతే.
అలోపతి హీల్స్ అవునవును, ఒకప్పుడు
కాదు, హీల్స్ వాడకుండా ఆపేశారు. ప్రాబ్లం ఉంది అంటే దానికి కరెక్ట్ ట్రీట్మెంట్ దొరకలేదు.
అవును,
ఫస్ట్ పాయింట్, కరెక్ట్ ట్రీట్మెంట్ దొరకలేదు. కరెక్ట్ ట్రీట్మెంట్ దొరికితే అది తగ్గిపోతుంది. సో మీరు ఏంటంటే రిస్క్ ఫ్యాక్టర్స్ని అవాయిడ్ చేస్తున్నారు, కానీ ఎగ్జిస్టింగ్ ప్రాబ్లం అలాగే ఉంది. దానికి ట్రీట్మెంట్ దొరికితే తగ్గిపోతుంది. అలాగే దానికి ట్రీట్మెంట్ అంటే ఇప్పుడు మడమ నొప్పి హీల్స్ ఆపేశారు, అది నొప్పి ఎక్కడుంది ఎక్కడ వస్తుందో చూసుకొని దానికి డ్రై నీడ్లింగ్ ట్రీట్మెంట్ చేసుకున్నట్టయితే కనుక లోపల నుంచి ఉన్న ప్రాబ్లమ్ని మనం క్లియర్ చేస్తే అప్పుడు మీకు ప్రాబ్లం తగ్గిపోయి బాగా అయిపోతారు అంతే. ఇప్పుడు మీకు అక్కడ ఉన్న మజిల్స్లో ప్రాబ్లం అయిపోయి జాయింట్లో ఇదంతా టెన్షన్ క్రియేట్ అయిపోయి కింద మొత్తం నొప్పి వస్తూ ఉంటుంది. సో మనం ఆ ప్రాబ్లమ్ని క్లియర్ చేసి టెన్షన్ని రిలీజ్ చేయగలిగితే కనుక ఫ్రీ అయిపోతుంది కాలు. లేదంటే అది ఆటోమేటిక్గా అలాగే పర్మనెంట్గా ఉండిపోతుంది. అక్కడనే మనకు డ్రై నీడ్లింగ్ హెల్ప్ అయ్యేది. ఇలాంటి మొండి ప్రాబ్లమ్స్కి ఈ ట్రీట్మెంట్ చాలా హెల్ప్ అవుతుంది. ఈవెన్ 10 years 20 years నుంచి ఉన్న వాళ్ళకు కూడా తగ్గించవచ్చు. 6 years నుంచి 100 years వాళ్ళకు కూడా ట్రీట్మెంట్ చేయొచ్చు, నో సైడ్ ఎఫెక్ట్స్.
ఓకే.
అలాగా.
అంటే యాక్చువల్‌గా అంటే ఈ మడమ నొప్పికి విటమిన్ లోపం వల్ల అనేది కూడా అంటుంటారు. సో, మరి దానికి ఆ విటమిన్ సపోజ్ B12 లోపమో లేకపోతే ఇంక వాటెవర్ అయితే ఆ టాబ్లెట్స్ తీసుకుంటే సరిపోదంటారా?
అంటే దీనిలో విటమిన్ డెఫిషియన్సీ కూడా ఉంటుంది. D3 కానీ మోస్ట్లీ కాల్షియం, ఇవి 2 రోల్స్ ఉంటుంది.
హ్మ్.
అవి తక్కువ ఉన్నట్లయితే దాన్ని కరెక్ట్ చేసుకోవాలి. అలాగ ఉన్నప్పుడైతే మొత్తం బాడీ పెయిన్స్ ఉంటాయి, మొత్తం మడమ నొప్పి ఉండదు ఇది డెఫిషియన్సీ ఉంటే.
హ్మ్.
దీనికి డెఫిషియన్సీ ఉన్నా కూడా ఈ ట్రీట్మెంట్ చేసుకుంటే తగ్గుతుంది.
హ్మ్.
అది నేను చాలా వరకు చేశాను. మా దగ్గర చాలా మంది తగ్గించుకున్నారు మడమ నొప్పి వచ్చి.
మడమ నొప్పి. హ్మ్.
డెఫిషియన్సీ ఉన్నా కూడా ఇది చేసుకుంటే 80 to 90% తగ్గిపోతుంది. మిగిలిన కొంచెము విటమిన్స్ అవి కరెక్ట్ చేసుకుంటే, ఎక్సర్సైజ్ చేసుకుంటే సెట్ అవుతుంది.
అంటే మీరు చెప్పిన దాని ప్రకారం ఒకవైపు మెడిసిన్స్ తీసుకోవాలి.
యా, ట్రీట్మెంట్ చేసుకోవాలి.
మరోవైపు ఇది కూడా తీసుకోవాలి ట్రీట్మెంట్. సో, 2 తీసుకోవచ్చు.
డెఫిషియన్సీ
ఒకటే టైంలో 2 ట్రీట్మెంట్లు అనేవి తీసుకోవచ్చంటారా?
ఇది న్యాచురల్, ఇది నో మెడిసిన్. ఇది డ్రై నీడ్లింగ్ అన్నది this is not an medicine, this is natural treatment.
హ్మ్. Like physiotherapy type అంతేనా?
Need yeah, అంతే.
హ్మ్.
లోపల ఉన్న ప్రాబ్లమ్ని క్లియర్ చేస్తున్నాము, అది మెడిసిన్ ఏమి ఇంజెక్ట్ చేయట్లేదు. క్లియర్ చేసి ఎక్సర్సైజెస్ చెప్పి స్ట్రెంథనింగ్స్ చేసి వదిలేస్తున్నాము.
హ్మ్.
Side by side vitamin deficiency ఉంటే D3 calcium ఇవి తీసుకోవచ్చు, సెట్ అయిపోతుంది.
ఓకే.
It takes time. ఆ డెఫిషియన్సీ కవర్ కావడానికి 1 or 2 months పడుతుంది. వన్ డేలో వన్ ట్యాబ్లెట్ వేసుకుంటే పోదు కదా.
హ్మ్.
అదే ట్రీట్మెంట్ ఒకసారి తీసుకుంటే 50 to 60% పోతుంది ప్రాబ్లం.
ఓహో! దీనివల్ల.
పోతుంది. చాలామందికి నేను రోజు చేస్తూనే ఉంటాను కదా ట్రీట్మెంట్.
హ్మ్. ఓకే.
అలాగా
అంటే ఇప్పుడు టాబ్లెట్ వల్ల కొన్ని రోజులు పోయిన తర్వాత మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ దీనివల్ల వచ్చే ఛాన్సెస్ లేవంటారా?
లేవు లేవు, ఎందుకంటే ప్రాబ్లమ్ని క్లియర్ చేస్తున్నాము. అది ఎందుకు వస్తుందో అవి చెప్తున్నాము. హై హీల్స్ వేసుకోవద్దు, గట్టిగా ఉన్న నేలపైన నడవద్దు, రాళ్ళు అటువంటివి ఉంటే కాలు పెడితే గుచ్చుకుంటే వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఇంకా ఇంకా ఎలాంటి కారణాల వల్ల ఇది వస్తదంటే అమ్మాయిలకే కాకుండా అబ్బాయిలకు కూడా వస్తుంటాయి కదా!
ఇక వస్తుంది చాలా ఇద్దరు వస్తున్నారు, అబ్బాయిలు కూడా వస్తున్నారు.
వాళ్ళకి ఎందుకు వస్తుంటాయి అంటారు అసలు?
వాళ్ళకు కూడా అంతే, ఎక్కువసేపు నించొని హార్డ్ ఫుట్వేర్ వాడి, హార్డ్ ఫుట్వేర్ వాళ్ళ హీల్స్ వేయరు కానీ ఫుట్వేర్ హార్డ్గా ఉంటుంది, ఎక్కువసేపు నించొని కూడా వస్తూ ఉంటుంది.
ఓకే. హ్మ్.
అలాగా ఫేషియా ఇరిటేట్ అయిపోయి అక్కడ స్వెల్లింగ్ వచ్చి ఆ పెయిన్ మొత్తం పాకిపోవడం జరుగుతూ ఉంటుంది. సో వాళ్ళకు కూడా సాఫ్ట్ ఫుట్వేర్ వాడమంటాం. ట్రీట్మెంట్ లేకుండా సాఫ్ట్ ఫుట్వేర్ ఇవన్నీ చేసుకుంటే వేస్ట్.
హ్మ్.
ట్రీట్మెంట్ చేసుకుంటేనే తగ్గిపోతుంది, తర్వాత సాఫ్ట్ ఫుట్వేర్ వాడుకుంటే రాకుండా ఉంటుంది, అంతే.
హుహు.
అవి ప్రికాషనరీ మెజర్స్, ఇది ట్రీట్మెంట్.
హ్మ్.
ప్రికాషనరీ మెజర్స్ ట్రీట్మెంట్ కాదు,
హుహు.
దాంతో క్యూర్ కాదు.
అసలు అది కాదంటారు.
కాదు, ట్రీట్మెంట్ చేసుకుంటే క్యూర్ అవుతుంది.
హ్మ్.
అలాగా అది తేడా.
హుహు.
ఇప్పుడు నడుము నొప్పికి బెల్ట్ వేస్తాము, సపోర్టివ్, అది ట్రీట్మెంట్ కాదు. అది మనం ఏం చేస్తాం, డ్రై నీడ్లింగ్ చేసి దాన్ని తగ్గిస్తాము, అప్పుడు బెల్ట్ అవసరం ఉండదు.
హ్మ్. హ్మ్.
అలాగా.
అది సపోర్టివ్ మెజర్, సపోర్ట్, అది ట్రీట్మెంట్ కాదు. నడుము బెల్ట్ వేసుకుంటాం కదా, అది కొంచెం సపోర్ట్ ఇచ్చి కొంచెం నొప్పి ఎక్కువ కాకుండా పట్టుకున్నట్టు ఉంటుంది. దాన్ని తీసేస్తే మళ్ళీ నొప్పి వస్తుంది. అది that is supportive measures. మనం ట్రీట్మెంట్ is treatment, treatment చేసి ప్రాబ్లమ్ని క్లియర్ చేస్తాం. అప్పుడు బెల్ట్ అవసరం ఉండదు ఇంకా. అలాగా అంతే. So that is the beauty of dry needling.
So మీరు అన్నట్టు ఇప్పుడు ఆ ట్రీట్మెంట్ చేసేటప్పుడు ఈ బెల్ట్ అనేది మొత్తం మడమ చుట్టూ వేస్తుంటారా?
బెల్ట్ ఏం అవసరం ఉండదు కదా.
ఉండదు.
ట్రీట్మెంట్ డ్రై నీడ్లింగ్ ట్రీట్మెంట్ చేస్తాము, తర్వాత ఎక్సర్సైజ్ చెప్తాము, సాఫ్ట్ ఫుట్వేర్ వాడమంటాము.
అంతే, బెల్ట్ అవసరం లేదు, యాంకిల్ నాకు అవసరం లేదు.
బెల్ట్ అవసరం లేదు, యాంకిల్ సపోర్ట్ అవసరం లేదు. అవసరం యాంకిల్ సపోర్టు ఇప్పుడు దెబ్బ తగిలి వాపు వచ్చింది అప్పుడు, అలాంటప్పుడు సపోర్ట్ ఇచ్చి దాని మూమెంట్ని రిస్ట్రిక్ట్ చేస్తాం. మన ట్రీట్మెంట్ చేశాక మూమెంట్ రిస్ట్రిక్షన్ అవసరం లేదు, ఇంకా బాగా చేసుకోండి అంటాం. బాగా అవుతారు, బ్లడ్ సప్లై బాగా పెరుగుతుంది, మూమెంట్స్ కావాలి, స్ట్రెంథనింగ్ కావాలి, అలాగా. So these are the differences. అందుకే డాక్టర్ని అప్రోచ్ అయితే ఏం చేయాలి ఏం లేదన్నది మనకు కరెక్ట్గా చెప్తారు, అంతే.
సో అంటే ఇప్పుడు మనం చాలా మంది తెలియక ఏం చేస్తారంటే, నేను ఇందాక చెప్పినట్టు ఇంటి చిట్కాలు ఎక్కువ వాడేస్తూ ఉంటారు.
అయ్యా యా
దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ కానీ లేదంటే ఉపశమనం అసలు రాకపోగా వేరేకి ఇంకెక్కువ వేడి చేసి ఇబ్బంది పడడం అవుతూ ఉంటుంది.
యా
సో వీళ్ళు డాక్టర్ అవేర్నెస్ ఫస్ట్ లేదు మనకి.
అవును.
ఈ అవేర్నెస్ లేకపోవడం వల్లనే ఇంతవరకు వచ్చిందని చాలా మందికి అయితే ప్రూవ్ అయింది. సో అలోపతిలో కూడా నయం కాని జబ్బును మీ డ్రై నీడ్లింగ్ వల్ల ప్రూఫ్స్ ఉన్నాయి, అంటే నయమైనవనే ఆధారాలు ఉన్నాయా?
యా, చాలా పేషెంట్ టెస్టిమోనియల్స్ ఉన్నాయి కదా. You can see in SRS pain clinic YouTube channel, అందులో చాలా టెస్టిమోనియల్స్ ఉన్నాయి, మీరు చూడొచ్చు.
సరే, రైట్. సో చాలా విషయాలు తెలియజేశారు సార్. ఇంకా మీకు ఇలాంటి ఈ మడమ నొప్పులు కానీ ఇంకేమైనా నొప్పులు ఉంటే కనుక డ్రై నీడ్లింగ్ ఒకసారి ట్రై చేయండి. ఒకవేళ అలోపతి నుంచి తగ్గకపోతే, లేదంటే ఈ ఒక్క ట్రీట్మెంటే కాకుండా మీరు ఇంకేమైనా ట్రీట్మెంట్ చేశారో దానివల్ల ఎలాంటి ప్రభావం వచ్చిందో కూడా చెప్పండి. సో మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుస్తాం. చూస్తూనే ఉండండి RTV health. నమస్కారం.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.